మొత్తం కూడా చెక్కలతోట తయారు చేసిన వంతెన. ఆహ్లాదకరమైన వాతావరణంలో కాఫీ చెట్ల మధ్యలో ఈ చెక్కల వంతెన చూడటానికి చాలా అద్భుతంగా కనిపిస్తుంది. ఫొటోస్ దిగటానికి, ప్రీ వెడ్డింగ్ షూట్స్ కి బెస్ట్ లొకేషన్. హాయ్ హలో నమస్తే, welcome back to our channel Telugu adventures and travelers YouTube channel. Present మనం ఆంధ్రప్రదేశ్లోని ప్రసిద్ధిగాంచిన టూరిస్ట్ ప్లేస్ అయిన అరకులో ఉన్నాం. అరకు అనగానే మనకు గుర్తుకు వచ్చేది మంచి మంచి అడ్వెంచర్ ప్లేస్లు. అరకులో ఉన్న ఒక మంచి అడ్వెంచర్ ప్లేస్ని అయితే మీరు ఈ వీడియోలో చూడబోతున్నారు. అదే woodenBridge. ఈ wooden bridge Araku to Vizag వెళ్ళే రూట్లో ఉంటుంది. చూడటానికి కూడా చాలా అద్భుతంగా కనిపిస్తుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఫుల్ లెంత్ వీడియోని చూడండి. వీడియోని చూస్తున్న వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేయడం మర్చిపోకండి. అయితే woodenBridge దగ్గరకు వచ్చేసాము. ఈ woodenBridge దగ్గరకు రాగానే మనకి ముందుగా కనిపించేది గిరిజన ప్రాంత వాసులు ఏర్పాటు చేసిన స్టాల్స్. ఈ స్టాల్స్లలో ఫేమస్ అయింది బొంగు చికెన్. మీలో ఎవరైనా ఈ ప్రాంతానికి వస్తే ఒకసారి బొంగు చికెన్ టేస్ట్ చేయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకొన్ని స్టాల్స్లలో ఇంట్లో పండించిన మసాలా పౌడర్స్ మరియు కొన్ని రకాల పికిల్స్ అయితే ఇక్కడ అమ్ముతున్నారు. రేట్లు కూడా చాలా రీజనబుల్ గానే ఉన్నాయి. ఎవరైనా కారులో వస్తే మాత్రం కార్ పార్కింగ్ చేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా చేయండి. రోడ్డు అంతా వైజాగ్ టు అరకు వెళ్ళే రోడ్డు, కొంచెం రోడ్డు మీద కారు ఉన్నా కూడా గుద్దేసుకొని వెళ్ళిపోతారు. కార్ పార్కింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా చేయండి. లోపలికి వెళ్ళాలంటే టికెట్ కొనుక్కొని వెళ్ళాలి. టికెట్ కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అయితే ఉంటుంది. టికెట్ కొనుక్కొని లోపలికి రాగానే మనం ఫస్ట్ లెఫ్ట్ సైడ్ నుంచి వెళ్ళి రైట్ సైడ్ నుంచి కిందికి దిగి అయితే రావాలి. పైకి వెళ్ళి కూడా ఏ విధంగా ఉందనేది ఈ వీడియోలో మొత్తం అయితే మీరు చూడవచ్చు. వీడియోని చూస్తున్న వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేయడం మర్చిపోకండి.
ఇది ఎక్కుదాం ఫస్ట్. బ్రిడ్జ్ కూడా.
woodenBridge పైకైతే మనం వచ్చేసాము. కొండ ప్రాంతం ఇదంతా కూడా. మధ్యలోనే కాఫీ చెట్లను సాగు చేస్తున్నారు. ఈ కాఫీ చెట్ల మధ్యలోనే అరకు వచ్చే టూరిస్టుల కోసం woodenBridge నిర్మాణం అనేది చేయటం జరిగింది. మీలో ఎవరైనా ఈ ప్రాంతానికి వస్తే ఉదయం ఆరు నుండి తొమ్మిది లోపే వుడెన్ బ్రిడ్జ్ని విజిట్ చేయండి. ఉదయం టైంలో మంచు పడుతూ మబ్బులు చెట్లకు తాకుతూ వెళ్తూ ఉంటే మనమే ఒక సినిమా సీన్లో ఉన్నట్టు ఫీల్ అవుతాం. అదే మనం వర్షాకాలంలో వస్తే ఇప్పుడు కనిపించే లొకేషన్స్ కంటే ఇంకా డబుల్ అందంగా అయితే మనకి లొకేషన్స్ కనిపిస్తాయంట. బ్రిడ్జిని చెక్కలతోటే ఎందుకు నిర్మించారు అంటే అడవులలో సిమెంట్ వాడకుండా అడవులకు హాని చేయొద్దు అన్న ఉద్దేశంతో కంప్లీట్గా చెక్కలతోటే నిర్మించడం జరిగింది. కొన్ని సంవత్సరాల కిందట ఈ ప్రాంతంలో ఉన్న గిరిజన వాసులు కొండ ఎక్కటానికి దిగటానికి ఈ బ్రిడ్జిని కేవలం రాకపోకలకి మాత్రమే ఉపయోగించేవారు. కాలక్రమేణా అరకులో పర్యాటకులు పెరగడంతో రెండు వేల పదిహేను నుండి రెండు వేల ఇరవై మధ్య కాలంలో ఈ బ్రిడ్జికి గుర్తింపు అనేది వచ్చింది. హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్న బ్రిడ్జి మీద నుంచి నడుచుకుంటూ మనమైతే డెడ్ ఎండ్కి వచ్చాము.
ఇది కనిపిస్తుందంతా కూడా కొండ ప్రాంతం. ఇక్కడ నుండి హండ్రెడ్ మీటర్స్ అయితే మనం నడుచుకుంటూ వెళ్ళాలి. ఈ రైట్ సైడ్ కిందికి దిగే దగ్గర మీకు లెఫ్ట్ సైడ్లో కాఫీ కేఫ్ ఉంటుంది. కాఫీ మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. ఇక్కడ పండించిన కాఫీ గింజలతోటే కాఫీ అనేది తయారు చేస్తున్నారు. టికెట్ కౌంటర్ దగ్గర నుండి చుట్టూ తిరిగి రావడానికి వన్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. మనం వన్ కిలోమీటర్ డిస్టెన్స్ అంతా కూడా తిరిగి మళ్ళీ కిందికి దిగుతున్నాం. మీరు కిందికి దిగేటప్పుడు మీకు లెఫ్ట్ సైడ్లోనే కాఫీ కేఫ్ కనిపిస్తుంది. ఈ ప్రాంతానికి మీలో ఎవరైనా వస్తే మాత్రం కన్ఫామ్గా ఒకసారి కాఫీని టేస్ట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ పండించిన కాఫీ గింజలతోటే కాఫీ తయారు చేస్తున్నారు.
మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మన Telugu Adventures and Travelers YouTube channel subscribe మరియు లైక్ చేసి పక్కన
single cup coffee వచ్చేసి ఫార్టీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే సింబల్ని సెలెక్ట్ చేయండి. మేము చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది.